Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండలంలో కాంగ్రెస్ అభ్యర్థి ఇస్లావత్ రుక్మిణి ఎన్నికల ప్రచారానికి ప్రజలు భారీగా స్పందించారు. ప్రచారంలో మాజీ జడ్పీటీసీ అంకిరెడ్డి కృష్ణారెడ్డి, జిల్లా గ్రామస్థాయి కాంగ్రెస్ నాయకులు పాల్గొని పార్టీ అభ్యర్థులకు మద్దతు ఇవ్వాలని కోరారు. కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి చేరుతున్నాయని, రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్కు భరోసా ఇవ్వాలని పేర్కొన్నారు. నాయకులు బొజ్జా నాయక్, తుమ్మలపల్లి సురేష్ గ్రామాల అభివృద్ధికి పార్టీ చేసిన కృషిని వివరించి సర్పంచ్, వార్డు సభ్యులను గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో మహిళలు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పంచాయతీ ఎలక్షన్ సందర్భంగా ఈ 12వ వార్డులో మేము ప్రచారం చేయడం జరుగుతుంది. ఇవాళ చండ్రుగొండ గ్రామ పంచాయతీ చాలా అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాము. అన్ని వార్డులు సర్పంచ్ చక్కగా ప్రజల్లో చక్కటి స్పందన ఉన్నది. కాబట్టి ఇవి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇవాళ ప్రజలు అనుకూలంగా ఉన్నారు. ఇక్కడ వీళ్ళ వార్డులో సమస్యలు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. వాటిని కూడా పరిష్కరించి మేము సర్పంచ్ రుక్మిణి గారి ఇదిలో గ్రామ పంచాయతీ అభివృద్ధి చేస్తామని తెలియజేస్తాం.
14వ తారీఖు గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం చండ్రుగొండ పంచాయతీ జరుగుతుంది. ఇక మేము 14 వార్డులు ప్రెసిడెంటు గెలిచినట్టే. దానికి ముఖ్య కారణం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఉచిత సన్న బియ్యం, కరెంటు ఫ్రీ, బస్ ఛార్జీలు ఫ్రీ. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇవాళ ఒక్క చండ్రుగొండ పంచాయతీకే 1200 కార్డులు ఇవ్వడం జరిగింది. సిలిండరు గ్యాస్ ఫ్రీ, గ్యాస్ 500 సబ్సిడీ ఇస్తున్నారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మనం ఇవాళ 5 సంవత్సరాల క్రితం సీతాయిగూడెం ప్రాజెక్టు తెగిపోతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాన్ని పట్టించుకున్న వాళ్ళు లేరు. ఈ ప్రభుత్వం దృష్టికి పంపించినా కూడా వాళ్ళు అశ్రద్ధ చేసి పట్టించుకోలేదు. మన గవర్నమెంట్ రాగానే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో 34 కోట్లు టెండర్ కూడా అయింది. ఇలా దాని కింద 3,2800 ఎకరం సాగు అవుతుంది. అందరూ సంతోషంగా ఉన్నారు. అట్లనే మేము గత ప్రభుత్వం కంటే బెటర్గానే పరిపాలన సాగుతుంది. ఎన్ని అప్పులున్నా, ఎన్ని బాధలున్నా సంక్షేమ పథకాలు, ఇలా కరెంటు కొన్ని వందల కోట్లు, వేల కోట్లు సబ్సిడీ చేస్తుంది. అదే చండ్రుగొండ పంచాయతీలో 90% కరెంటు బిల్లు కట్టట్లేదు. 10% కొద్దిగా మధ్యతరగతి వాళ్ళే కట్టడం జరుగుతుంది. అయినా కూడా అప్పుల్లో ఉన్న ప్రభుత్వం భరాంచుతుంది. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యే గారు ప్రతి వారానికి ఒకసారి మా మండలం వస్తున్నారు, ప్రతి గ్రామం తిరుగుతున్నారు. మంచి యువకుడు కాబట్టి మనం 14 తారీఖు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వార్డులు ప్రెసిడెంట్ గారు భారీ మెజార్టీతో గెలవడం జరుగుతుంది. కారణం సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందుతున్నాయి కాబట్టి గెలుస్తామని కోరుతూ ప్రార్థిస్తున్నాను.
చండ్రుగొండ గ్రామ పంచాయతీ పరిధిలో 11వ వార్డులో, 12వ వార్డులో ఈరోజు ప్రచారంలో భాగంగా సర్పంచ్ క్యాండిడేట్ ఇస్లావత్ రుక్మిణి గారిని మంచి మెజారిటీతో ఉంగరం గుర్తు మీద మీ పవిత్రమైన ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం.
12.
అలాగే ఈ వార్డులో గౌన్ గుర్తు వచ్చింది. ఆ గౌన్ గుర్తులో కూడా అధిక మెజారిటీ, మంచి మెజారిటీ వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ని గెలిపించుకునే అవకాశం ఉన్నప్పుడు అభివృద్ధికి ఎక్కువ శాతం జరిగే అవకాశం ఉంది. అవతల ఓటేస్తే అది వృధా అవుతుంది, ఆ ఓటు నిరుపయోగం అవుతుంది. ఎందుకంటే ఈరోజు సర్పంచ్ గెలిస్తే ఈరోజు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు, ప్రభుత్వం ఉంది. సదుపాయాలు ఏం కావాలన్నా, సంక్షేమ పథకాలు ఏం కావాలన్నా ఇవాళ ప్రభుత్వం ద్వారా వస్తుంది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన యొక్క సర్పంచులకు 14కి 14 రెండు ఇనామాస్ అయినాయి. మిగతా 12 కూడా కాంగ్రెస్ పార్టీకి మండల ప్రజలు పట్టం కట్టాలని ప్రధానంగా కోరుతున్నాం. అటువంటి సందర్భంలో ఇక్కడ పిలిస్తే పలికే ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారు ప్రతిబింబం ప్రతి ఊరికి, ప్రతి వాడకి, ప్రతి తండాకి, ప్రతి గూడానికి వచ్చి ఆయన యొక్క పరిశీలన చేసి అభివృద్ధిలో పరుగులు ఎత్తిస్తున్నాడు. కాబట్టి అటువంటి ఎమ్మెల్యేని మనం ఈ యొక్క చండ్రుగొండ కాకుండా అలాగే మొత్తం 12, 14 కూడా సర్పంచులు కూడా కానుక వేయాలని, దీంట్లో హెడ్ క్వార్టర్గా రుక్మిణి గారిని మంచి మెజారిటీతో ఈ యొక్క గ్రామ ప్రజలు గెలిపిస్తారని కోరుతూ ఉన్నాము.